తెలంగాణ రాష్ట్ర ఎన్సిపి పార్టీ అధ్యక్షుడు మద్దిశెట్టి శామ్యూల్ పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా NCP party media coordinator చేని శివశంకర్ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ముత్తారపు కట్ట గ్రామ పంచాయతీ వీరాపురం గ్రామంలో ఈ రోజు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ దాదా 66వ జన్మదిన శుభాకాంక్షలు వీరాపురంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇల్లందు మండల అధ్యక్షుడు కిన్నెర రామకృష్ణ మాట్లాడుతూ, ఆయన పుట్టినరోజు వేడుకలు మాకు ఎంతో సంతోషకరంగా ఉందని, అదేవిధంగా ఇల్లందు మండల కార్యదర్శి దారవత్ బాలాజీ నాయక్ కూడా మాట్లాడుతూ, రాబోయే స్థానిక ఎలక్షన్స్ జరగనున్నాయని, పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేంటంటే ప్రతి మండలంలో కూడా సర్పంచ్లు మరియు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కూడా నిలబడతారని ఎన్సిపి పార్టీ తరపున మేము ఈ పుట్టినరోజు సందర్భంగా హామీ ఇస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఎన్సిపి పార్టీ తరపున మండల అధ్యక్షులు, కార్యదర్శులు, NCP party youth leader Suman మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you.
So శివన్నకి గట్టిగా తినిపించాలని నేను చూస్తాను.
వాయిస్ తీస్తున్నావా? ఓకే.
రైట్. సరే, మునా కాదు. రైట్. ఓకే నాన్న, శివన్న.
My అడ్డంగా కార్డ్. ముఖ్యమంత్రి
గారికి. ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా హ్యాపీ బర్త్‌డే.
మళ్ళీ.
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ.
అజిత్ పవార్ గారికి,
జన్మదిన శుభాకాంక్షలు.
ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
జన్మదిన శుభాకాంక్షలు.
ఈ పల్లెటూరులో చాలా ఎన్సీపీ పార్టీ తరపు నుంచి కూడా పల్లెల్లో కూడా బాకిందని చెప్పేసి ఈ రకంగా కేకులు కట్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా మనతో పాటు మహిళలు, కొంతమంది పురుషులు అందరూ కలిసి పాల్గొనడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఉప ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి. ఎన్సీపీ పార్టీ తరపు నుంచి మీడియా కోఆర్డినేటర్, నా పేరు శివశంకర్. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వర్యులైనటువంటి ఈరోజు మద్దిశెట్టి సామ్యుల్ గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ గారి 66వ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వీరాపురం గ్రామంలో ఈరోజు కేక్ కట్ చేసి ఘనంగా ఇటు మహిళలు కానీ ఇటు పురుషులు కానీ అందరం కలిసి పాల్గొని చాలా ఘనంగా ఈ పార్టీ తరపు నుంచి కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా చెప్తున్నాం. ఇదే విధంగా కూడా రేపు రాబోయే రోజుల్లో ఎన్సీపీ పార్టీ ఇప్పుడు స్థానిక ఎన్ని ఎలక్షన్లు ఉన్నాయి, ప్రతి నియోజకవర్గం కానీ ప్రతి మండలానికి కానీ అందరం కలిసి నిలబడతామని చెప్పేసి ఈ ఎన్సీపీ పార్టీ తరపు నుంచి మీడియా కోఆర్డినేటర్గా నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా కూడా మద్దిశెట్టి సామ్యుల్ గారి ఆధ్వర్యంలో ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా అని చెప్పేసి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పటికే అందరికీ తెలిసిన విషయం ఏది. అందుకని ఈరోజు అజిత్ పవార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ విషయాన్ని మీకు తెలియజేయడం జరిగింది. మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.